నిజాం పాలన నుంచి హైదరాబాద్ స్టేట్ను విముక్తి కలిగించిన ఆపరేషన్ పోలో బ్యాక్డ్రాప్తో రూపొందించిన Razakar సినిమా మార్చి పదిహేనవ తేదీన రిలీజ్ అయింది. సమర్వీర్ క్రియేషన్స్ బ్యానర్పై రూపొందించిన ఈ సినిమాను గూడూరు నారాయణ రెడ్డి నిర్మించారు. యాటా సత్యనారాయణ దర్శకత్వం వహించారు. భారీ అంచనాలతో వచ్చిన ఈ మూవీ అన్ని వర్గాల ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వ్యక్తం చేసుకుంది. ఈ సినిమా నాలుగో రోజు మంచి కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇక ఐదో రోజు సినిమా కలెక్షన్స్ ఏ విధంగా ఉండనున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. నిజాం ఏడవ రాజు మీర్ ఉస్మాన్ అలీఖాన్ పాలనలో సైన్యాధ్యక్షుడు కాసిం రజ్వీ సేనల దుర్మార్గాలు, హిందువులను ముస్లిం మతంలో బలవంతంగా మార్పిడి చేయడం, అలాగే రజ్వీ సేనలు రజాకార్లు సాగించిన దమనకాండను ఆపేందుకు అప్పటి కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన సైనిక చర్య నేపథ్యంగా ఈ సినిమాను తెరకెక్కించారు. భారత సేనల ఆక్రమణతో నిజాం రాజు ప్రభుత్వానికి లొంగిపోయి హైదరాబాద్ స్టేట్ను ఇండియాలో విలీనం చేయడం ఈ సినిమా కథగా తెరకెక్కించారు. పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కిన ఈ మూవీని తెలుగు, హిందీ, మరాఠీ, కన్నడ, తమిళ భాషలో రిలీజ్ చేశారు. ఈ సినిమా కథకు మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాలతో లింక్ ఉండడంతో అక్కడ కూడా భారీగానే రిలీజ్ చేశారు. మంచి స్పందన అందుకుంది అక్కడ కూడా. ఈ సినిమా సుమారు ఆరు వందల స్క్రీన్లలో రిలీజ్ అయింది. అక్కడ కూడా మంచి స్పందన అందుకుంది. ఓవర్సీస్లో కూడా మంచి వసూళ్లు తీసుకువస్తోంది. Razakar సినిమాను అత్యంత సాంకేతికతతో, విఎఫ్ఎక్స్ వర్క్స్తో తెరకెక్కించారు. టాలెంటెడ్ యాక్టర్స్, సాంకేతిక నిపుణులు ఈ చిత్రానికి పనిచేశారు. ఈ సినిమా బడ్జెట్ భారీగానే జరిగింది. సుమారు నలభై ఐదు కోట్ల రూపాయలతో నిర్మించినట్టు ట్రేడ్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. అయితే ఈ సినిమాను సొంతంగానే రిలీజ్ చేయడంతో బ్రేక్ ఈవెన్ ఇరవై కోట్ల రూపాయలుగా వాల్యూ కట్టారు. రిలీజ్ తర్వాత ఈ చిత్రానికి పాజిటివ్ రిపోర్ట్ వచ్చింది. సినీ క్రిటిక్స్తో పాటు సాధారణ ప్రజలు కూడా ఈ సినిమాపై సానుకూలంగా స్పందించారు. బాగానే బాక్సాఫీస్ జర్నీ మొదలుపెట్టింది. నలభై రెండు శాతం ఆక్యుపెన్సీ తొలి రెండు రోజులు కనిపించింది. మౌత్ టాక్ బాగా స్ప్రెడ్ అయింది. ఆక్యుపెన్సీ, సినిమా కలెక్షన్స్ రోజు రోజుకి ఊపందుకున్నాయి. Razakar సినిమా కలెక్షన్స్ వివరాలకు వెళ్తే తెలుగు రాష్ట్రాల్లో తొలి రోజు మూడున్నర కోట్లు తీసుకువచ్చింది. రెండో రోజు రెండున్నర కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. మూడో రోజు మూడు కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చింది. మంచి టాక్తో నాలుగో రోజు ఈ సినిమా ఇరవై ఎనిమిది శాతం ఆక్యుపెన్సీతో రెండున్నర కోట్ల వరకు తీసుకువచ్చింది. ఇక నేడు ఐదో రోజు సినిమాకి రెండు కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ రావచ్చంటున్నారు. ముప్పై ఒక్క శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్ ప్రకారం.